Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు స్వీట్ షాప్ స్టైల్లో karappusa ను సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ karappusa చాలా కమ్మగా ఉంటుంది, గుల్లగా క్రిస్పీగా కూడా ఉంటుంది. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అలాగే ఇవి మనం ఇలా చేసి పెట్టుకుంటే పిల్లలకు స్నాక్స్ బాక్స్లోకైనా కూడా చేసి పెడతానికి ఈజీగా ఉంటుంది. ఇలా క్రిస్పీగా టేస్టీగా ఈ karappusa ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఈ karappusa కోసం మనం పచ్చిమిర్చి కారాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. అందుకోసం ఒక మిక్సీ జార్లోకి ఒక 10 వరకు పచ్చిమిర్చి, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్, కొద్దిగా వాటర్ వేసుకుని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. మనం ఇలా పచ్చిమిర్చి పేస్ట్ ఈ విధంగా వేసుకోవడం వల్ల karappusa అన్నది కలర్ చక్కగా ఉంటుంది. ఇప్పుడు ఈ పచ్చిమిర్చిని అలా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత దీనిని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి ఒక హాఫ్ కేజీ వరకు శనగపిండిని వేసుకోవాలి. నేనైతే ఒక హాఫ్ కేజీ శనగపిండితో ఈ karappusa ను ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ శనగపిండిలోకి మనం ముందుగా గ్రైండ్ చేసుకుని ఈ పచ్చిమిర్చి పేస్ట్ని వాటర్ని వేసుకోవాలి. ఎక్కడ పచ్చిమిర్చి పలుకన్నది లేకుండా ఇలా ఒక వడపోతతో మనం ఇలా పచ్చిమిర్చి వాటర్ని వేసుకోవాలి. ఈ విధంగా ఈ పచ్చిమిర్చిలోని సారం అంతా దిగేంత వరకు, లేదంటే మనకు కారానికి తగినట్టుగా దాన్ని బట్టి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోవాలి. సాల్ట్ చూసుకుని వేసుకోవాలండి. మీరు తినే ఉప్పు అలాగే కారాన్ని బట్టి పచ్చిమిర్చి కారం అలాగే సాల్ట్ అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటే ఈ శనగపిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ శనగపిండి ముద్ద అన్నది మనకు ఏ కన్సిస్టెన్సీలో ఉండాలి అంటే కొద్దిగా చేతికి అంటుకునేటట్టుగా సాఫ్ట్గానే ఉండాలి. మరీ గట్టిగా ఉన్నా కూడా karappusa సరిగా రాదు. చూసారు కదండి, ఈ విధంగా వాటర్ని కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండిని ఈ విధంగా స్టిక్కీగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుని పిండి మిశ్రమంని పక్కన పెట్టేసుకుందాము. చూడండి, మనకు చేతికి అంటుకుంటూ ఈ విధంగా ఉంటేనే karappusa అన్నది బాగా వస్తుంది. మరి గట్టిగా ఉన్నా బాగా రాదు, మరి పలుచగా ఉన్నా కూడా బాగా రాదు. ఇప్పుడు మనం జంతికలు గొట్టం తీసుకోవాలి. అందులోకి ఇలా karappusa రేకును పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ జంతికలు గొట్టానికి ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఈ విధంగా చేసుకోవడంలో పిండి అన్నది స్టిక్కీగా అంటుకుపోకుండా ఉంటుంది. ఈ రెండింటికి కూడా ఇలా ఆయిల్ని అప్లై చేసేసుకున్న తర్వాత ఈ గొట్టానికి సరిపడినంత ఈ శనగపిండిని మనం ఇందులోకి పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత మనం karappusaలాగా వత్తేసుకోవడమే. చూడండి, ఈ గొట్టానికి సరిపడా ఇలా పెట్టుకుని పైన ఇలా మనం ఈ జంతికలు గొట్టాన్ని పెట్టేసుకుని గట్టిగా ప్రెస్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా karappusa అన్నది ఈజీగా వచ్చేస్తుంది. చూడండి ఎంత సన్నగా చక్కగా వచ్చేసిందో. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకోవడానికి స్టవ్ పై ఇలా మందంగా ఉన్న ఒక గిన్నెను పెట్టుకుని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్ని బాగా హీట్ చేసుకోవాలి.
ఇలా ఆయిల్ హీట్ అయిందో లేదో తెలుసుకోవడం కోసం కొద్దిగా ఇలా పిండి మిశ్రమం వేసుకుంటే మనకు తెలుస్తుంది. చూడండి, చక్కగా ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు ఇందులోకి karappusaని మనం ఇలా ఒత్తేసుకోవాలి. ఇలా పెద్ద జంతికలా చేసుకుని ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఈ karappusaని మనం స్మాష్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదండి, ఈ విధంగా ఆయిల్కి సరిపడినంత కూడా ఇలా జంతికలాగా ఒత్తేసుకున్న తర్వాత వీటి పైన ఉన్న బుడగలు ఇలా తగ్గిన తర్వాత రెండో వైపుకి తిప్పుకుని రెండు వైపులా కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం ఇలా పచ్చిమిర్చి కారం వేసుకోవడం వల్ల మనకు ఇది కలర్ మారకుండా చక్కగా పచ్చగా కనిపిస్తుంది. ఇప్పుడు ఇవి ఫ్రై అవుతున్నప్పుడే పైన కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుంటే ఈ ఫ్లేవర్ కూడా karappusaకు పట్టి టేస్ట్ బాగుంటుంది. మనం విడిగా ఫ్రై చేసుకుని మిక్స్ చేసుకునే దానికన్నా ఇలా karappusa fry అవుతున్నప్పుడే కరివేపాకు వేసుకుంటే ఆ ఫ్లేవర్ బాగా పడుతుంది. ఇప్పుడు ఒకటి ఫ్రై అయిపోయిన తర్వాత తీసేసి నెక్స్ట్ బ్యాచ్ కింద కూడా మరొక karappusa జంతికని ఇలా వేసేసుకుని దీనిని కూడా ఫ్రై చేసుకుని తర్వాత కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటిని అన్నిటినీ కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా ప్లేట్లో తీసుకుని karappusa పూర్తిగా చల్లారిన తర్వాత ఏదైనా ఒక క్యాన్లోకి కానీ డబ్బాలోకి కానీ స్టోర్ చేసుకుంటే చాలా రోజుల పాటు నిలువ ఉంటుంది. ఇలా మనం బ్రేక్ చేసేసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత గుల్లగా అలాగే క్రిస్పీగా వచ్చాయో, అలాగే క్వాంటిటీ కూడా ఎక్కువగా వచ్చింది అనిపిస్తుంది. పిల్లలకు స్నాక్స్ బాక్స్లోకైనా కూడా చేసి పెట్టవచ్చు. మీరు కూడా ఈ రెసిపీని ఇలా సింపుల్గా ఒకసారి ట్రై చేయండి. బయట కొనే పని లేకుండా టేస్టీగా ఇంట్లోనే హెల్తీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూడండి ఎంత గుల్లగా వచ్చాయో, టేస్ట్ కూడా బాగుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.